Khidmat Mutually Aided Cooperative Credit Society Limited Mangalagiri శాఖ బ్రాంచ్ మేనేజింగ్ కమిటీ సభ్యులు, ఎల్డర్ కౌన్సిల్ సభ్యులు, బీఓడి డైరెక్టర్సు, మేమందరం మా ఇబ్రాహీం గారిని, ఆయన మాకు అత్యంత ఆప్తులు, అది మా పెద్దలు, చాలా కాలంగా అంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు అలుపెరగని సైనికుల వలె పార్టీకి వెల కట్టలేనటువంటి ఆయన కృషి, అదేవిధంగా నిబద్ధతతో పనిచేశారు. ఆయన నిబద్ధతను గుర్తించి పార్టీ ఆయనకి ఈనాడు రాష్ట్ర మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించడం చాలా హర్షించదగ్గ విషయం. మేమందరం ఈ వార్త వినగానే మాకు చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే పార్టీ ఎవరైతే నిజంగా పనిచేస్తారో అటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని గుర్తించి వారికి సముచితమైనటువంటి పదవిని కట్టబెట్టడం చాలా సంతోషం. ఈ సందర్భంగా నేను మా ప్రియతమ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మైనారిటీల్లో ఇప్పటి వరకు ఎనభై రెండు నుండి ఈనాటి వరకు అంటే రమారమి నలభై మూడు సంవత్సరాల నుంచి ఆయన అలుపెరగని సైనికుడి వలె పార్టీ కోసం చాలా నిబద్ధతగా పనిచేస్తున్నారు. అదేవిధంగా ఇబ్రాహీం గారు ముస్లిం సమాజానికి ఆయన యొక్క సేవలు వెలకట్టలేనివి. అంజుమన్ ఆవిర్భావం నుంచి మా నాన్నగారితో కలిసి పనిచేయడం, అదేవిధంగా అంజుమన్ కార్యదర్శిగా పనిచేయడం, ఆయన కార్యదర్శిగా పనిచేసిన క్రమంలో అంజుమన్ అభివృద్ధి కోసం చాలా పనులు చేయటం సేవా దృ దృక్పథానికి అదేవిధంగా నిబద్ధతకు నిదర్శనం. ఈ సందర్భంగా నేను ఇబ్రాహీం గారిని మరొక్కసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన ఇట్లాంటి మరెన్నో పదవులు ఆయన పొందాలని, సర్వేశ్వరుడైన అల్లాహ్ ఆయన్ని ఆయుర ఆరోగ్యాలతో చక్కగా చూడాలని చెప్పేసి లోకేష్ గారు ఆయన కట్టబెట్టారో ఆ పదవికి ఖచ్చితంగా వన్నె తీసుకొస్తారని ఆశిస్తున్నాను.
మంగళగిరిలో మాకు తెలిసి గురువర్యులు టీడీపీలో చాలా శ్రమపడి ఉన్నారు. ఆయన చాలా కష్టపడి నేటి వరకు చాలామందిని పార్టీలో విలీనమయ్యేందుకు ఆయన చాలా కృషి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆయన పార్టీ గుర్తించి ఈ బాధ్యతలు అప్పగించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మళ్ళా ఆయనకి మహాభాగ్యాన్ని, ఆ అవసరాన్ని తగు విధంగా చేకూర్చాలని మేము కోరుకుంటూ పార్టీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.